Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ వెళ్ళినప్పుడు, అదే మొన్న మధ్యన అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ అడిగినటువంటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ అంటే ఏంటి, మీరు తీసుకొస్తున్న నిర్ణయాలు, వీటన్నిటికి సంబంధించి ఆంగ్లంలో విదేశీ ప్రతినిధి చాలా పెద్ద ప్రశ్న ఒకటి అడిగితే దానికి సంబంధించి ఈయన అంటే డీటెయిల్డ్గా సమాధానం చెప్పాలి అనుకున్న దాంట్లో ఈయన చెప్పాల్సింది ఏంటంటే అది అర్థం కాకో తెలియకో తెలియదు కానీ ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు. It's a lengthy question, అది చాలా పెద్దదైనటువంటి ప్రశ్న అని నవ్వుతూ అదే పద్ధతిని ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నారేమో. మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరు విలేకరు అడిగారు, అయ్యా ఏంటి మరి అంబటి రాంబాబు మూడు రాజధానులదే మా సిద్ధాంతం, అమరావతి రాజధానిగా ఉండదు, మూడు రాజధానులు ఉంటాయి మాకు అని చెప్పని అన్నారు. మూడు రాజధానుల మీద మీ స్టాండ్ ఏంటి అంటే టాపిక్ డైవర్ట్ చేయద్దు, ఇప్పుడు టాపిక్ డైవర్ట్ వద్దు, మెడికల్ కాలేజీల ఇష్యూ ఉంది కదా దాని మీద మాట్లాడదాం అని చెప్పి అదొకటి చేశారు. నిన్న విజయవాడ భవానీపురంలో ఏదైతే ఆ లేఅవుట్కి సంబంధించి 20 సంవత్సరాల వివాదం తర్వాత మొన్న కూల్చివేతలు ఇవన్నీ కూడా జరిగాయో, మళ్ళీ తర్వాత కోర్టు స్టే ఇవ్వడం ఇవన్నీ అయ్యాయో, దీనికి సంబంధించి బాధితుల్ని కలవాలి అని చెప్పి మొన్న మధ్యన ఎయిర్పోర్ట్లో ఏదో కలిశారు, వాళ్ళకి ఏదో చెప్పారు అన్నారు. దాని తర్వాత అయ్యింది, వాళ్ళ పర్యటనకు వెళ్ళారు, I mean నిన్న పర్యటనకు వెళ్ళారు. వెళ్ళి లాస్ట్లో కూడా అక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరో అడుగుతూ ఏదో మాట్లాడితే దానికి సంబంధించి మా టాపిక్ డైవర్ట్ చేయొద్దు, పోలవరం గురించి, ఎస్ సమ్ పోలవరం గురించి ఇంకో దాని గురించి అడిగితే టాపిక్ డైవర్షన్ ప్లీజ్ వద్దు అంటే ఒక కొత్త ట్రెండ్ని క్రియేట్ చేశారు. ఆయన చెప్పిందే మనం వినాలి తప్పితే మనం అడిగిన దానికి ఆయన సమాధానం చెప్పరు.
2 నిమిషాలు అవకాశం ఉంది. ఇదే వెంచర్లో అగ్రిగోల్డ్ కంపెనీలో దాదాపు 10 సంవత్సరాల క్రితం వెంచర్ కొన్నాను సార్.
ఈ టాపిక్ డైవర్ట్ అవుతుంది బా, ఇప్పుడు వద్దులే.
అదే సార్, మీరు దీని గురించి క్రితం వెంచర్ కొన్నాను సార్.
ఈ టాపిక్ డైవర్ట్ అవుతుంది బా, ఇప్పుడు వద్దులే.
అదే సార్, మీరు దీని గురించి.
అది చెప్పాలి అంటే దానికి ఏమైపోతుంది, మళ్ళీ స్క్రిప్ట్ రావాలి, ముందు ప్రిపరేషన్ అవ్వాలి, ఒక వారం టైం కావాలి, మళ్ళీ యలహంక ప్యాలెస్కి వెళ్ళాలి, మళ్ళీ తాడేపల్లికి రావాలి. ఇంత ప్రహసనం అనేది దాని చుట్టూరా ఉంది కాబట్టి ఆయనకి ప్రిపేర్ అవ్వడానికి సమయం అనేది పడుతుంది. ఈ నేపథ్యంలో ఆయన క్రియేట్ చేసుకున్నటువంటి ఒక సొంత ట్రెండ్ ఏంటంటే ఇప్పుడు టాపిక్ డైవర్ట్ వద్దు. ఎస్, టాపిక్ని డైవర్ట్ చేయొద్దు. అది ఏ అంశానికి సంబంధించి అయినా నేను మాట్లాడింది మాత్రమే తీసుకోండి. మీకు వారానికి సరిపడా స్టఫ్ ఇచ్చేస్తున్నాను కదా, మీరు ట్రోలే చేసుకుంటారా గోలే చేసుకుంటారా మీ ఇష్టం. మీకు వారానికి సరిపడా స్టఫ్ నేను ఇచ్చేసా, మీ ఇష్టం ఇంకా. అంతేగాని నన్ను మాత్రం ఒక్క అధిక ప్రశ్న కూడా అడగద్దు, టాపిక్ని డైవర్ట్ చేయొద్దు. ఎందుకంటే నేను మర్చిపోయాను, నేను మళ్ళీ గుర్తు చేసుకున్న దాని మీద మాట్లాడాలంటే కష్టం అవుతుంది అనేటువంటి ఒక ట్రెండ్ని ఆయన సొంతంగా క్రియేట్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ క్రియేట్ చేయడంతో ఏమవుతుందంటే ఇంకొక ట్రోలింగ్ మెటీరియల్ తయారైపోయింది. ఈయన ఏది మాట్లాడినా ఈయనకి టాపిక్ డైవర్షన్ అవుతుంది. బట్ ఈయన చెప్పాలనుకున్నది మాత్రం చెప్పేస్తాడు. అది అబద్ధమైనప్పటికీ కూడా చాలా సాధికారికంగా ప్రజలందరినీ నమ్మించడం కూడా కాదు, వాళ్ళ కళ్ళ ముందు నిలబెట్టేస్తారనమాట మాట చెప్పడంతో, అంత అబద్ధమైనా కానీ.
సో ఇప్పుడు కొత్తగా ఆయన ఏమైనా అడగాలంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన ఏదో మాట్లాడుతున్నారు, వెళ్ళి సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా అని మనం అడిగామనుకోండి, ఏ టాపిక్ డైవర్ట్ చేయకబ్బా అని క్లియర్గా అనేస్తారు. ఆయన గురించి అడిగినా కూడా టాపిక్ డైవర్షన్ ఎలా అయిపోతుందో అర్థం కాదు. ఆయన మాత్రం చాలా చక్కటి హావభావాలతోటి మిగతా వాళ్ళందరినీ కూడా చక్కగా పలకరిస్తూ ఉంటారు, విగ్రహాలని సైతం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజున, వర్ధంతి రోజున వెళ్ళారు, బాగున్నావా డాడీ అని చెప్పి. ఇది లిప్సింక్ కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకోటి కాదు, చాలా క్లిస్టర్ క్లియర్గా కనిపించినటువంటిది మొత్తం అంత వీడియో. బాగున్నావా డాడీ అని విగ్రహాన్ని అడుగుతున్నారు ఆయన. అంటే తండ్రి అంటే అంత అవ్యాజమైనటువంటి ప్రేమ, అభిమానం అనేది ఆయనకున్నాయి కాబట్టి పాపం అలా అడిగారేమో. అలాగే నిన్న కూడా ఏంటంటే ఎవరో పక్కన ఎవరున్నారో తెలియదు, ఎవరిని అడిగారో తెలీదు, చాలా బాగున్నావా అమ్మా అంటూ ఆయన అడిగి ఇంకా తర్వాత ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ కామన్. అంటే ఆయన అభిమానాన్ని ఆ విధంగా చూపించుకున్నారు. బట్ అఫ్ కోర్స్ అది కూడా టాపిక్ డైవర్షన్ అవుతుంది అనుకోండి, అది వేరే విషయం. అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పరు. మీరు పోలవరం గురించి అడిగినా, లేదు అంటే అమరావతి గురించి అడిగినా, లేదంటే అక్రమాస్తుల కేసుల గురించి అడిగినా, కోర్టుకి ఎందుకు వెళ్ళట్లేదని అడిగినా, అయ్యా మరి ఏంటి అబద్ధాలన్నీ ప్రచారం చేస్తున్నారు అడిగినా, కోర్టు సంతకాలు అనేది తప్పు కదా అని అడిగినా, అన్నిటికీ ఏ టాపిక్ డైవర్ట్ చేయకు ప్లీజ్, ఇదే ఆయన దగ్గర ఉండేటువంటి సమాధానం. సో ఆయన్ని డైవర్ట్ చేయగలిగారు, బట్ టాపిక్ని డైవర్ట్ చేయలేకపోతున్నారు. గుర్తుందా మీకు? ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.